జై మోర్యా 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 మోర్యా
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి ఇది అనుకుంటూనే పోవాలి బంద్ చేయొద్దు.
జై. జై. జై.
గణపతి బప్ప
మోర్యా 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 మోర్యా. జై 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 జై. మోర్యా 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 మోర్యా.
గణేష్ మహారాజ్కి.
ఆ, వచ్చినాయి వచ్చినాయి.
గణేష్ మహారాజ్కి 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 గణపతి బప్ప గణపతి బప్ప
జై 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 జై. మోర్యా మోర్యా.
बोलो गणेश महाराज की बोलो गणेश महाराज की
జై బోలో గణేష్ మహారాజ్కి
జై.
జై బోలో గణేష్ మహారాజ్కి గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప
జై. మోర్యా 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 యా.
శ్రీనికేత్ కూర్చుంటావా అన్న? గణపతి పట్టుకొని కూర్చుంటావా కార్లో? ఏ, ఎక్కుతావా?
ఇది కొట్టి బాబు.
యోజిత్ వెనకాల కూడా పట్టుకో. వెళ్ళేసి అలా నుంచి వెళ్ళు. పట్టుకో మంచిగా కూర్చో. అది పట్టుకో నీకే యోజిత్ పట్టుకొని చూడు. సైకిల్ మీద రాదు నాన్న.
శ్రీనికేత్
ఆ చిన్న దేవుళ్ళు కూడా పెట్టే శ్రీనికేత్
వెళ్ళిపో సైకిల్ మీద కుదరదు. యోజిత్తో కూర్చో.
యోజిత్ ఉన్నాడు కదా.
పోయిరండి మంచిగా పోయిరండి.